పైసలు ఏందో, వీటి లెక్క ఏందో, ఈ కార్ఖానా ఏందో నాకు అర్థమవుతలేదు. కానీ లాస్ట్ నేను ఉంటున్నావు పోతున్నావు ఏందో ఈ పైసలు లెక్క. అందరు లొల్లి లొల్లి అవుతారా, పంచా పంచా అవుతా అంటే కొడుకులు బిడ్డలు ఏం చేయాలి ఏం అర్థమవుతలేదు. సరే ఏదో బాగుంటున్నది చూద్దాం.
ఏం తాత ఇటు పోతున్నావు?
ఏ బాగా పోదాం పోతాను పిల్లగా.
సంకల సంచి ఏం పట్టుకోతున్నట్టున్నా గట్టిగానే.
మంచిగా పడ్డా కన్ను అమ్మమ్మ సామాన్లు పట్టుకోమంటే పోతాను. అట్లా ఏం లేదు,
ఏం సామాన్ మరి, ఏం కథ?
ముసలితనానికి ఏదో పట్టుకపోవాలి కదా.
అమ్మమ్మ మంచిగా ఉందా?
మంచిగా ఉంది. చెప్పు ఏ సంగతి? అమ్మ నాన్న బాగున్నారు అందరు?
అంత మంచిది తాత.
సరే అందరూ అంటే చెప్పు జరా, మర్చిపోకు తాత, మర్చిపోకు జరా, అప్పుడప్పుడు రా బిడ్డ.
చెప్తా చెప్తా తాత. ఏ మర్చిపో, ఏ వస్తా తాత, చెప్తా చెప్తా.
నాన్నకు చెప్పు. పోతా బిడ్డ.
సరే తాత.
ఎవడు చూసినా పైసలు ఎక్కే ఆలోచన, పైసలు ఎట్లా కాపాడాలో ఏందో. తమ్ముడు కనకయ్య అంత మంచేనా?
అన్న అన్న అంత మంచిదే, బాగున్నావా?
అంత మంచి అంటే మంచిగా ఇక చెప్పాలంటే.
ఏమైంది ఇక్కడ రాజుతో కూర్చున్నావు?
రంది అంటే ఆ డబ్బులు వస్తాయట కదా భూమి బాపాతి, ఇక దాన్ని బట్టి రంది పట్టుకున్నా నాకు.
ఏదిగా ప్రాజెక్టులు మునిగినాయా? అరే అందరికి వచ్చినాయి, నీకు కూడా వచ్చినాయా?
నాకు కూడా వచ్చాయి మరి.
బేఫికర్ ఇంకేంది మరి?
ఏ బీఫిగర్ కాదు, వాటితో ఇప్పుడు సమస్య అంతా కూడా.
వారిని ఇదేంది
మరి ఏమన్నా పైసలతో సమస్య స్వామి అంతా.
రామచంద్ర, పైసలు వచ్చే వరకు అందరి మైండ్లు అదైపోతాయి.
4 రోజుల నుంచి ఇప్పుడు నాకు టెన్షన్ స్టార్ట్ అయింది. వాడు ఫోన్ చేయ, వీడు ఫోన్ చేయ, ఇది చేయ, ఇది అడగా అది అడగా, ఇంట్లో ఓ సకలం గోసైతుంది. ఏం చేయాలో ఏం చేయాలో అర్థమవుతుంది నాకు.
పంచాయతీ దాకా పోయిందా ముచ్చట?
ఏముంటా మరి,
అబ్బో సరే తి, ఎప్పుడు ఏ టైమే?
ఏమో చెప్తుంది, నేను ముందు నీకు ఫోన్ అవుతుంది కానీ.
మరి జర నాకు పనులు ఉంటాయి కదా, నువ్వు ముందు చెప్తే కొంచెం.
సరే సరే చెప్తా చెప్తా.
ఒక్క మాట ఫోన్ కొట్టు, ఏ పనున్నా నేను పక్కన పెట్టి వస్తాను నీకు.
ఏ తప్పని రావాలి మరి, ఎందుకంటే ఆపత్తిగా సంపత్తిగా నువ్వు మన పక్క పక్క ఉన్నావు, దగ్గర ఉన్నావు.
కానీ నేను ఉంటానే, నీకెందుకు, నేను ఉంటా, నేను 100% నేను ఉంటాను, బేఫికర్ ఉండు.
మరి అసలు సంగతి ఇస్తలేరు ఏంది పైసల సంగతి?
అసలు సంగతి పైసలా? పైసలుగా వచ్చినాయి అందరికి ఇరికే 1,60,00,000 వచ్చినాయట.
అందరికెరికే అంటే అడగవా? అడగొద్దా?
అడగాలి కానీ ఇక ఇన్ని రోజులు కూడా మనకు తెలియలేదుగా, మనకు నిన్న నిన్న తెలిసింది.
ఇంకెప్పుడు అడుగుతావు మరి?
ఇవాళ అడుగుదాను తెప్పించి బాబు నడిచి అడుగు.
నువ్వు ఒక్కొని అడిగి కంటు కాకు, అందరు అడగాలి.
అందరినీ చిన్నోడు రానే వచ్చే బావ ముందట్నే ఉండే.
అదే అంటున్నా, అందరు అడిగితేనే బాగుంటది. నువ్వు ఒక్కడివి అడిగినా అనుకో మనకే ఆశ ఉందేమో అనుకుంటారు మళ్ళా.
అదే బామ్మర్ది, మరి ఎట్లా పంచుకుందాం, నేను మనిషికి ఎన్ని తీసుకుందాం, ఏం కథ?
అట్లేం లేదు వదిన, అందరం కలిసి అడిగితేనే బాగుంటది.
అదే అంటున్నా,
ఎవరికి ఎన్ని ఇస్తారో అడిగితే బాగుంటది అందరం కలిసి.
మళ్ళీ మీ అయ్యా అంటాడు నాకు ఇన్ని ఇర్రి రేపు చస్తే ఎట్లా అంటారు, అది కూడా ఆలోచించాను.
బాపుని పిలిచి అడిగితే ఏ ముచ్చట అనేది మంచిగా మాట్లాడతాడే.
సత్తేంది అంటే మరి సావక ముందే కదా ఏదో ఒకటి చేసుకుంటే అయిపోతుంది.
ఇప్పుడు ఆయిల్ పెట్టమంటారు, మనం ఎందుకు పెడతాం? నేను పెట్టనే పెట్టా, మంచిగా మంచుకుందాం. వీళ్ళు ఇద్దరు కొడుకులు అంటే వీళ్ళే చదువుకుంటారు.
ఏందయ్యా అందరు ఒకటేసారి వచ్చిళ్ళు, ఎప్పుడు మన దగ్గరికి రానోళ్ళు అందరు ఒకటేసారి వచ్చిళ్ళు. బుజ్జిని కూడా ఎప్పుడైనా ఒక్కదానే పంపించేది. అల్లుడు రాగానే అత్తమ్మ మంచుకున్నారా, తిన్నారా, ఉన్నారా, పానం మంచుకున్నారా అని మస్తు ప్రేమలు వలకపోతాను. అది నాకైతే పైసలు పట్టుకపోయేదానికి అనిపిస్తుంది.
కొంచెం రాగు చూద్దాం వాళ్ళు ఏమంటారు, మనం ఎందుకు బయటపడాలి ముందుగా, వాళ్ళు ఏం మాట్లాడతారో ఏం చేస్తారో చూసి అప్పుడు మనం దాన్ని బట్టి ఆలోచన చేద్దాం.
అది ఆలోచన చేద్దాం, వాళ్ళు ఏం మాట్లాడతారో దాన్ని ఏం చేద్దాం.
ఇంకో వాళ్ళకైతే మన మీద ప్రేమ లేదు, కానీ మనకైతే ఉన్న వాళ్ళ మీద ప్రేమ.
లేదు, ఇక కన్నందుకు ప్రేమ ఉండాలి మనకు, వాళ్ళకు ఉంటేంది ఉండకపోతేంది. మొన్న నువ్వు దవాఖానలో పడ్డప్పుడు ఒక్కలన్న చూసేదానికి వచ్చిల్లా అనయ్య? ఇప్పుడు పైసలు వచ్చిన అన్నం అని అందరు వచ్చి కూర్చున్నారు మంచిగా.
మీరు
తీసుకుంటావు కానీ
పైసలు తీసుకుంటాడు కానీ దాని గురించి చెప్పాడు.
పైసలు తీసుకుంటాం మీరు ఇద్దరు చదువుకోర్రి అంటే ఏమన్నట్టు అన్న?
మీ కొడుకులకి ఉంటుంది
పైసలు అయితే సమానంగా
కొడుకులని చూసుకుంటాం, మీరు కూడా చూసుకోవాలి కదా.
సరే
మరి కొంచెం తక్కువ తీసుకోండి మరి.
సరే తీగో ఒకసారి బాపుని పిలిచి అడిగినాక ఏమంటాడో చూద్దాం.
సరే
అడగక ముందే మరి ఇట్లా మాట్లాడుతున్నాడు కదా, మీరే చూసుకోర్రి మీరే చదువుకోండి అని. ముందైతే అడుగుదామన్నా, అడిగిన తర్వాత కదా పైసలు వచ్చినాక మాట.
అట్లా పైసలు వచ్చినాక ఎవరికి ఎన్ని తీసుకున్నా
అడగక ముందే ఏమన్నా
అన్న.
మరి నువ్వు పిలిచి నువ్వు బాపుని అడుగుతావు.
నేను
అన్న నువ్వు అడిగే, నువ్వు పెద్దోనివి ఏదున్నా నువ్వు అడుగు బాపుని అడుగుదాం.
అన్న మొదలు అడుగుతాడు కానీ మీరు కూడా ఒక ముచ్చట అడుగుండ్రి.
మేము కూడా ముచ్చట అంటాం.
పెద్దలు కదా అక్క, ఒకసారి అడిగి చూడు మీరు. అందరం కలిసి అడుగుదాం కానీ
సరే నేను పిలిచి అడుగుతుంది.
యోగా అవన్నీ కాదు బామ్మర్ది, మీరు ఇద్దరు పోయి లోపల పోయి మీ అయ్యతో మాట్లాడరా పోరి.
అమ్మా అవో పెద్ద కొడుకు వస్తాడు, కోడలు కొడుకు వస్తాడు. ఏం మాట్లాడుతారు ఈను ఇక?
రాని
బాబు ఎట్లా?
పర్లే బిడ్డ పర్లే,
మంచిగానే ఉన్నాడు.
మంచిగానే ఉన్నాడు గట్ట ఎటకారంగా అంటారు ఏంది?
ఎటకారమే ఉన్నారా, మంచిగానే ఉన్నాడు.
సరే కానీ బాబు గట్టే అమ్మ కోపడుతూ ఉంటుంది కానీ ఓ చిన్న విశేషం మాట్లాడింది, బయటకు వస్తాం బాబు.
వస్తాం మీరు బాగానే మేము వస్తాం.
బావ వచ్చిండు, చెల్లి వచ్చింది.
అవునా?
తమ్ముడు మదర్ గిట్ల అన్నారు.
సరే
నేను కూడా
వస్తాపా, చూసినా అందరు వచ్చింది చూసినా వస్తాను పల్లి.
సరే మేము బయట ఉంటాం.
సరే బా బిడ్డ వస్తాను, వస్తాం.
ఏం మాట్లాడుతారు ఇందాం బా బా మెల్లగా దిగయ్యా.
అద్రా అల్లుడు ఉన్నాడు కదా, కూర్చోను.
ఇక్కడ పీట మీద కూర్చో.
ఎందుకు రమ్మన్నావురా?
గదే ఎందుకు రమ్మని నీకు తెలియదా మమ్మీ? బాబుకు మొన్న పైసలు వచ్చినాయి కానీ మనకు పోయినదన్న పైసల గురించి అని అందరం అడుగుదామని వచ్చినాం.
ఏంద్రా పైసల గురించి అడగడానికి వచ్చిల్లా? మొన్న బాబు దవాఖానలో పడితే అక్కడ కాలు గంత దెబ్బ తాకింది. మీ మొక్కలు ఎవరన్నా కనబడ్డారా? పైసలు వచ్చినా అని మాట్లాడుతున్నావు. కట్టలు కట్టలు పంచుకొని పోదామని.
కట్టలు కట్టలంటే ఎట్లా మాకు ఇచ్చేదే కానీ పిల్లలకి ఇవ్వకపోతే నువ్వేం చేసుకుంటే పైసలు బాబు ఏం చేసుకుంటే?
మేమేం చేసుకోరా మరి? రోగం నొప్పి వచ్చినప్పుడు కూడా చూసుకోవాలి. అట్లా చూసుకుంటేనే కదరా పైసలు ఇచ్చేది.
గంతగానం లొల్లి పెట్టాలి, ఆమె మెల్లగా మాట్లాడు అన్నతోని ఏమంటున్నాను ఇప్పుడు?
ఇప్పుడు పైసలు పట్టుకుపోవడానికి అయితే వీలైందా కోడలా మరి?
జరావు జరావు.
అది అదే బాబు ఏం చెప్తాను ఇందంటే నువ్వు
నీకేం తెలియదయ్యా, ఊకో, నీది జాలిగుండే. నీకు రోగం నొప్పి వచ్చినా రారు, ఇప్పుడు పైసలు పట్టుకోవడానికి వస్తారా వీళ్ళు?
గో పెట్టినా పెట్టకున్నా పిల్లలు మన పిల్లలు.
మన పిల్లలు అయితే రోగం వచ్చిన రోజు కూడా మన పిల్లలే, మనం చూసుకోవాలి. చూసుకుంటే ఇంకో పైస ఎక్కువ పెట్టబుద్ది అవుతుంది మనకు.
మాకు వీలు కాలే అత్తమ్మా, వీలైతే అద్దుం కదా.
ఇప్పుడు పైసలు పట్టుకోపోవడానికి అయితే వీలైందా కోడలా మరి?
అంతా కాదు, రేపు మేము చూసుకోకపోతే ఎవరు చూసుకుంటారే?
ఊకోరా నువ్వు, మళ్ళీ మాట్లాడకు, నాకు బొల్లు మడతాంది నేను చూస్తే.
ఆగరా అదే అమ్మా, ఎందుకు లొల్లి, మెల్లగా మాట్లాడుకో.
ఏంద్రా నువ్వేంద్రా చెప్పేది? నిన్నో రెండు తిడితే మంచిగా సిగ్గత్తుదా నీకు?
మరి ఇన్ని మాట్లాడుతున్నావు, పైసలు వచ్చి నేను ఒక ముచ్చటన చెప్పినావా? ఊరోళ్ళు చెప్పేదాకా తెలియదు మాకు.
ఇది చెప్పలేదు ఊరోళ్ళు మరి దెబ్బ తాకిందని
చెప్పలేదు. గవ్వెందుకు చెప్తారు?
గవ్వెందుకు చెప్తారు? పైసలు కట్టరైతే పట్టుకోపోవడానికి చెప్తారు.
మరి నువ్వెందుకు చెప్పలే? మరి ఊరోళ్ళ మీద మాట్లాడుతున్నావు, మరి నా పిల్లలే కదా, మరి ఒక ముచ్చట చెప్దామని చెప్పలేవు మరి?
మీరు పానం మంచి లేకపోతే వస్తే నేను చెప్తున్నప్పుడు మీకు ఎందుకు చెప్పాలి నేను?
రాకపోతే చెప్పవా? మాకు చెప్పకపోతే ఎవరికి చెప్తావు మరి?
చెప్తానే ఇంత ఆగమాగం అయితే అంటే కూడా మీరు ఒక్కరు కూడా ఇట్లా పట్టించుకోవడం లేరు.
రేపటి రోజు ఎవరు పట్టించుకుంటారు మరి? మేమే కదా.
మీరే పట్టించుకున్నారు మరి, ఏది పట్టించుకోడు?
పనులు తీయ జర ఊకో నువ్వు లొల్లి పెట్టకు.
గదే రా, మీ కళ్ళకు మేము కనబడతలేము.
అన్నయ్య తమ్ముడు కాకపోతే ఎవరు చూసుకుంటారే నిన్ను?
ఎవరు చూసుకున్నారు మరి? నువ్వు వచ్చినవానే? వాళ్ళంటే రాలేదు కోడళ్ళు. మరి నువ్వు బిడ్డవై పుట్టినావు, మరి నువ్వు వచ్చినవానే మరి?
వీలు కాదు కదనే. పోదామా?
ఏ పైసలు పట్టుకుపోయానికైతే వీలైతది.
మామయ్య అత్తమ్మ చెప్పు ఎందుకు కోరుతుంది, అవి ఎన్ని వచ్చినా చెప్పి మనిషికి మంచి కూడా అయిపోతుంది కదా.
ఏందయ్యా మనిషికి మంచి రాదంటావు? నా బిడ్డను ప్రతి పనులకు నా బిడ్డను ఒక్కదాన్నే తోలుతావు. ఇప్పుడు బుర్ర బుర్ర ఉరికొచ్చినావు పైసలు అనగానే.
అమ్మా కొద్దిసేపు ఉండరా, అదే బావ మీద గట్లేనా వరుడు?
ఏ నీకేం తెలుసురా సపడా కుక్క?
ఏందత్తమ్మా గట్ల లేతాను అందరి మీదకి? మీరేమన్నా చెప్పిర్రా మాకు?
ఏంది లేకపోతే నాకు ఒక్క లేదాడ, నీ ఒక్కదాన్ని పట్టుకున్న దవాఖానలో ఒంటరి దాన్ని తెలుసా నేను?
నువ్వు ఊకే, నువ్వు ఏడవకు, ఊకో.
సరే సరే ఓకే. సరే కానీ ఇదంతా కాదే, పెద్ద మనిషి పిలుద్దాం రేపు. దగ్గర ఎవరు పెద్ద మనుషులు దూరం పోలే కాదు, దగ్గర వాళ్ళే మనోళ్ళే, వాళ్ళే పిలిపిద్దాం, వాళ్ళ ముందర అంతమంది నేను ఇద్దాం. కానీ కానీ సరే కానీ టైం అయింది, భోజనం చేసే టైం అయింది. సరే అందరం కలిసి పోయి భోజనం చేద్దాం. అందరం కలిసి భోజనం చేద్దాం. లే, లే, లే.
బావా.
ఏంట్రా?
రెండు గుడ్లు నీకేనా?
తింటావారా? ఒకటి
తిన, తినిపించు.
ఎంత ప్రేమను బామ్మదికి, మెల్లగా కూతుకే పడుతుంది.
గౌడన్నా, ఒక కుండ కళ్ళు తీసుకురా.
వస్తున్నా వస్తున్నా.
జర తీసుకురా, జర తీసుకురా.
ఒక నిమిషం బాబు.
బామ్మది మంచి కళ్ళు చెప్పు.
నువ్వు తాగి చూడు బా, మా దగ్గర కళ్ళు సూపర్ ఉంటది.
తాగినాక చూస్తా కానీ చిన్న బామ్మ అయితే మనం సప్పుడు లేదు, ఏం లేదు.
వచ్చే
ఇంతసేపా రాపోతే
వస్తూనే ఉండే, పట్టుకో కూర్చో. తాగుడు కళ్ళు. వరద తాగి సూపర్ ఉన్నది కళ్ళు. నువ్వు తాగుబా.
అన్న.
రైట్ అన్న.
ఇగో నేను నాకు గిరాకీ ఉన్నది, నేను మళ్ళీ మా వాళ్ళు ఉంచుతారు కళ్ళు, ఎందుకంటే మీరు మళ్ళీ కావాలంటే మా వాళ్ళు ఉంచుతారు. నాకు వేరే గిరాకీ నేను కళ్ళు పోయాలి, నేను పోతున్నా ఇక.
సరే. అబ్బా కళ్ళు అయితే సూపర్ ఉంది బాగా.
అవు బామ్మర్ది, కళ్ళు తాగడే ఉందా ముచ్చట్లు మాట్లాడుందా? మొత్తం జాగాలు భూములు బాగానే కొంటున్నావాటగా.
తీసుకున్నా బా, జేసీబీ తీసుకున్నా, ఓ 2 ట్రాక్టర్లు తీసుకున్నా, అగాడు ఒక 5 ఎకరాల భూమి కొననే. ఇప్పుడు 5 తీసుకున్నా, మంచిగా ఉన్నది జర.
ఏమన్నా చిన్న బొమ్మది పత్తాలాట బాగానే ఆడుతున్నాడు, ఏం సంగతి?
ప్యాకెట్ ఎక్కడిది బావా, వేసిన పంట వెళ్ళలేదు, అంత అరకట్లేదు బరకట్లేదు, ఆగమాగం ఉన్నది నా పరిస్థితి మంచిగా లేదు. ఏది చేసినా కలిసి వస్తలేదు, అల్లకల్లకే అవుతుంది.
నడుతుందిరా, నడుతుంది మీ అన్నది గాడుపు బాగానే నడుతుందట.
కొనుక్కున్నా బా, కొన్నా ఆవిడ ఆడి కొన్నా. ఇప్పుడైతే మంచిగా నడుస్తుంది.
అట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది కానీ
అదే
మళ్ళీ మూడు ఉండాలిరా.
ఏమ్రా ఎప్పుడు వచ్చిర్రా?
మామన్ నీకు వచ్చిన.
మామ నీకు వచ్చిర్రా లేకపోతే ఇంకేమన్నా ఆలోచన మీద వచ్చిర్రా?
ఏ మామన్ నీకు వచ్చిన బామ్మదులు దావతిస్తుంది ఆయన.
తెలుసు మీరు పైసల కోసం వచ్చారని కూడా అర్థమైపోయింది. అది కూడా ఉన్నది, పైసలు కూడా మాట్లాడేది ఉన్నది, పైసలు కూడా మాట్లాడతాం,
అదిరా మీ వచ్చింది అందుకు.
పైసలు కూడా మాట్లాడతాం,
లేకపోతే మీరు మామూలు వస్తారా మీరు?
మాట్లాడు.
నేను మామందు నీకు వచ్చా పటేల్.
పైసలు కూడా మాట్లాడతాం.
పైసలు వచ్చింది.
పోయేసా పటేల్ సార్.
ఓకేరా?
నాకు పెద్ద మళ్ళీ.
కథ ఇంకేంది, తిన్నారు బయట పడ్డారు.
గంతే అక్కగా తినుడు పోడు గదినికే ఉన్నారు వాళ్ళు, ఆపద లేదు సంపద లేదు.
వాళ్ళకి ఏం పని, తెల్లారులు అదే పని ఇక వాళ్ళకు.
ఓ ముచ్చటన చెప్పి పోరు, ఎటు పోయినరు?
ఇంకెటు పోయారు? ఇంకా తాళ్ళకే వేయరు
అంతే అంటావా?
మరి ఇంకెటు పోతారు గంతే ఇక, గందుకే ఉన్నారు.
తాగుతానికే.
ఏడుకు పోయినా తాగుడైతే ఇడుసుడు ఉండదవ్వా.
వదినే అత్తమ్మ మామయ్య నీకు కూడా చెప్పలేరా?
తెలియదే నాకు కూడా. నాకు ఎవరు చెప్పిండంటే మన చిన్నబాబు కొడుకున్నాడు కదా తమ్ముడు, వాడు చెప్పిండు, అట్లా తెలిసింది నాకు.
అవునా? నీకేమో వాళ్ళు చెప్పిర్రు, మాకేమో పక్కింటి పిన్ని చెప్పే. అవునా?
వీళ్ళు ఎందుకు మరి ఎవరికి చెప్పినట్టు?
పైసలు తీసుకుపోతాం కదా,
మనకి ఇవ్వకపోతే ఎవరికి ఇస్తారు మరి?
ఏమో మరి ఇక తెలియదు ఇక
బయట వాళ్ళకి ఇస్తారా?
చూసుకునేది మనమే కదా.
కదా.
ఏమో మరి వాళ్ళు చూసుకుంటారు అనుకుంటారో ఏమో వీళ్ళు.
ఏమో ఏమనుకుంటారో ఏమో వాళ్ళు.
ముసలితనానికి వచ్చారు కానీ ఏది ఎవరికి చెప్పాలని కూడా తెలియదు.
అవును కానీ వదిన, మొన్న పెద్ద నక్లెస్ చేయించిందట కదా అన్న, మరి మాకు చూపియనన్నా చూపించకపోతేవి?
అవును చేపించింది, చూపిస్తే తీరాదు, వేసుకొద్దాం అనుకున్నా కానీ ఇక్కడ పంచాయతీ కదా వద్దనుకున్నా.
అయినా మా అన్న బంగారం.
అవు మీ అన్న బంగారం సంగతి నీకే చెప్పాలి, నువ్వే చెప్పాలి ఇక.
ఈ ఆడోళ్ళ ఊరందరం మెచ్చుకుంటాం. కట్టుకున్నాడు ఎంత చేపించినా ఏం పెట్టినా కూడా అసలు మెచ్చుకున్నాడు అనేది ఉండదు.
బాగానే చెప్పినావు వదిన. అక్క బావను ఎప్పుడు మెచ్చుకోదు. అసలు మా బావ బంగారం, డైరీ మిల్క్ చాక్లెట్.
చూసినావా వదినే, మీ అన్న నాకు కాదు దీన్ని కూడా బంగారం చేపించిండు చూసినావా?
అందుకే బంగారం అంటున్నాడు.
అందుకే అంటున్నారా బంగారం అని.
మరి కాదా?
చాలు చాలే.
నువ్వన్నా చెప్పవా అని ఒక ముచ్చట, మొన్న పానం మంచి లేదని.
ఏం చెప్తాలే, బాగానే ముచ్చట్లు పెడతారు.
ఏం లేదత్తమ్మా, మంచి చెడ్డలు మాట్లాడుకుంటున్నాం.
ఇక మీరే మాట్లాడాలి మంచి చెడ్డలు.
అన్న మరి చెప్పు, అందరు వచ్చిండ్రు కదా, ఏం సంగతి ఏం ముచ్చట?
అదే నేను పైసల విషయం వచ్చిందే కదా.
గవే ప్రాజెక్టులో మునిగిన పైసలు కదా.
ఆ పైసలు పిల్లలు మాకు కావాలి మాకు కావాలి అంటారు. మరి దానికి ఇట్లా చేయాలి, పరిష్కారం ఏం చేయాలనేటువంటిది మన ఒక్కరే ఆలోచన కాకుండా పెద్ద మనుషులు ఊళ్ళే మీరందరూ శ్రేయోభిలాష ఏమన్నా ఉండే, నువ్వు ఉంటే అల్లుడు ఉండే, అందరు కలిసి పిలిపించి మాట్లాడితే అది బాగుంటుంది, మర్యాద ఉంటుంది అని చెప్పి రేపు ఏదైనా మంచి అయితే నువ్వే కాదే మరి మాకు.
ఏ మంచి పని చేసినావు కానీ, మంచి పని చేసినావు, మంచి పని చేసినావు కానీ.
సచ్చేదాకా పైసలు మా దగ్గరనే ఉండాలి, సచ్చినాక పంచుకొని.
ఏ గట్లా గట్లా అనద్దాము.
ఎట్లా అనాలన్న మరి చూసుకుంటలేరు కదా.
ఇప్పుడు నువ్వే నీ తర్వాత వాళ్ళకే కదా. ఏమో చూసుకొని చూసుకొని ఊకే ఒకటే మాట్లాడుతున్నామేమే. మరి నా కొడుకు కూడా ఎదిగిన వాడు ఫారెన్ పోవాలి, మాకు కూడా పైసలు లేదు, మేము ఎట్లుంటామే, మాకు కూడా మంచి పైసలు.
అమ్మ మరి నువ్వు ఏమంటావు, ముచ్చట అయింది వాళ్ళది?
పైసలు పంచిచ్చుడని మాట్లాడుతాండు అన్న. అప్పుడు చూసుకుంది ఇప్పుడు చూసుకుంటాడా? ఉన్న పైసలు ఏమి వాళ్ళ చేతులు చేస్తే చేరినాక ఇప్పుడు మేము వాళ్ళు కొట్టినా తిట్టినా మేము పడాలి, మమ్మల్ని చూసుకుంటాడు కూడా ఎవడు ఉండడు. సచ్చేదాకా పైసలు మా దగ్గరనే ఉండాలి, సచ్చినాక పంచుకొని.
అది కాదే బాపు, వాళ్ళంటే చదువులకని దానికని దీనికని అడుగుతురు. మాకు ఇప్పుడు బతుకుడే కష్టం ఉన్నది, చేసిన పంట అంతా నష్టమైంది, ఊర్లో చాలా అప్పులు అయిపోయినాయి, చాలా బాధలు ఉన్నాం.
అవును
మా అమ్మనేమో సచ్చేదాకా వాళ్ళ దగ్గరనే పైసలు పెట్టుకుంటా అంటే ఇప్పుడు మేము బతుకుడు ఎట్లనే?
చెప్పక నీ సంగతి ఏం చెప్పిగా.
ఇక నేను చెప్పగల ముచ్చట అన్న, ఇక నలుగురికి 4 పాలు పెట్టమను, పెడితే సచ్చదాకా మాకు అవి ధైర్యం పైసలు. మమ్మల్ని ఎవ్వరు చూసుకుంటారు అవి వాళ్ళకే.
అట్లెట్లుంటది అత్తమ్మా, మేము పెద్దోళ్ళం, మాకు జ్యేష్ఠ పాలు కూడా వస్తుంది. 3 భాగాలు చెయ్యి ఏదున్నా కూడా.
ఏందన్నా జ్యేష్ఠ పాలు అంటున్నావు? నేను కొడుకుని కాదా? అందరికి ముగ్గురికి సమానంగా వంచితేనే వంచులు, ఎక్కువ తక్కువ అయితే మాకు నడవ చెప్తున్నా.
ఆగండి అమ్మా, మీరు మీరు మాట్లాడుకుంటే మరి పెద్ద మనుషులు చెప్పేది ఏందమ్మా?
చూడు సుధాకర్ బాబాయ్, ఇగో అయింది అయిపోయింది, లొల్లి కాదు కొట్టడ కాదు.
మంచిది.
ఇక అత్త చెప్పినట్టు నలుగురికి 4 పాలు పెట్టుర్రి, ఎందుకంటే ఆమె కూడా అన్నది ఒక న్యాయం ఉన్నది. పోయినా చేసిన ఎవరు ఆమెకు ఆధారం అన్నది, వాళ్ళకు కూడా పాలు పెడితే ఎవరు వాళ్ళని చూసుకుంటారు, వాళ్ళకి పెడితే ఇద్దరు కొడుకులకు, మాకు పాలు వాళ్ళకు పాలు వాళ్ళకు పాలు 4 పాలు.
4 పాలని మంచిగానే మాట్లాడుతున్నావు.
ఏం మాట్లాడుతున్నావురా?
నీకు వచ్చే కట్నం నీకు వచ్చింది, మా మంచిగా తీసుకొని పోయినావు, మేము ఎట్లా ఉండాలి?
ఏందన్నా ఊకుకే 4 భాగాలు 4 భాగాలు అంటాను, నీ కట్నం ఇచ్చింది తోలింది అయిపోయి, భాగం ఎక్కడిది ఇంకా?
చూడవా, నేను ఆడవెళ్తే ఎక్కువ మాట్లాడు, బామ్మతో మాట్లాడుతున్నా కదా.
నా పిల్ల మాట్లాడు బరాబరే, నువ్వేం మాట్లాడితే మూడు నీ పాలు పంచుతారా?
చట్టం కింద ఆడవిల కేసు ఎందుకు? మీ మొక్కలకు కూడా ఒక్క పాలు రాదు తెలుసా?
కేసులు పెడతారు మా మీద.
అమ్మా బాపు ఎట్లనే చేస్తుండే?
అరే
అమ్మా బాపు ఎట్లనే చేస్తుండే? బాపు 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 బాపు
నీళ్ళు నీళ్ళు అంటున్నారు, నీళ్ళు.
బాపు
బాపు మీరు మంచి లాగే.
బాపు మెల్లగా మామయ్యకి ఎవరైతే తట్టుకోలేము.
మెల్లనే ఇచ్చింది.
మామయ్య
ఓకేనా బాపు? ఓకేనా?
ఎట్లుంది ఇప్పుడు? తీసుకోపోదాం పారా.
ఏమవుతుంది బిడ్డ? బిడ్డ ఒకటే, ఇప్పుడు మీ అమ్మ చెప్పింది 4 పాలని, నేను 4 పాలు పంచుతా.
ఓకే మామయ్య.
కానీ మీరైతే కొట్టాడుకోండి, అందరు కలిసి ఉండాలి. నాకు మాట కలిసి ఉంటారు.
ఉంటాం బాపు,
ఉంటాం బాపు, అందరం కలిసే ఉంటాం.
కలిసే ఉంటాం.